ఆ కైలాసనాథుడు తన లింగరూపాన్ని వీడి సాక్షాత్తు పార్వతీ సమేతుడై విగ్రహ రూపంలో దర్శనమిచ్చే అద్భుత క్షేత్రమే కర్నూలు మట్టిలో దాగి ఉన్న యాగంటి ఉమామహేశ్వరాలయం. ఈ ఆలయం ఎన్నో అంతుచిక్కని రహస్యాల నిలయం. అందులో మొదటిది యాగంటి బసవన్న జీవమున్న నందీశ్వరుడు. ఈ నంది విగ్రహం ఏటా పెరుగుతూ వస్తోంది. అది ఎంతగా పెరిగిందంటే ఇప్పటికే పక్కనే ఉన్న ఒక స్తంభాన్ని తొలగించాల్సి వచ్చింది. ఈ నంది ఇలాగే పెరుగుతూ పోయి కలియుగ అంతన్నాటికి లేచి రంకెవేస్తుందని బ్రహ్మంగారి కాలజ్ఞానం చెబుతోంది. ఈ ప్రాంతం కైలాసాన్ని పోలి ఉండడం వల్ల స్వయంగా మహాశివుడే ఇక్కడ కొలువై ఉండాలని నిర్ణయించుకున్నాడు. అగస్త్య మహాముని కోరిక మేరకు స్వామివారు లింగరూపంలో కాకుండా పార్వతీ పరమేశ్వరులుగా ఏకశిలా విగ్రహ రూపంలో ఇక్కడ కొలువుదీరారు. అందుకే ఇక్కడ శివలింగానికి బదులు శివపార్వతుల నిజరూప దర్శనం లభిస్తుంది. మరో వింత ఏమిటంటే ఈ క్షేత్రంలో ఒక్క కాకి కూడా కనిపించదు. అగస్త్యుడి శాపం వల్ల కాకులిక్కడికి రాలేవు. ఇక్కడికి వచ్చే భక్తులకు శనిబాధలు ఉండవని ప్రతీతి. ఇక ఇక్కడి మరో అద్భుతం పుష్కరిణి. ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికీ తెలియదు. కాని ఏడాదంతా నంది నోటి ద్వారా స్వచ్ఛమైన నీరు పుష్కరిణిలోకి ప్రవహిస్తూనే ఉంటుంది. భయంకరమైన కరువులో కూడా ఈ ధార ఆగదు. ఇది నాటి మన మేధావుల ఇంజనీరింగ్ ప్రతిభకు, ఆ దైవశక్తికి నిలువుటద్దం. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని అద్భుతాల కోసం ఫాలో అవ్వండి.